మేము మరో కాల్ తీసుకుందాం. హలో,
ఏమండి,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు శ్రీనివాస్ అండి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
లాయర్ గారితో మాట్లాడండి.
చెప్పండి శ్రీనివాస్ గారు, చెప్పండి.
ఏం లేదండి, కొద్దిగా మా భార్యాభర్తలు తగాదా గురించి మాట్లాడదామని ఫోన్ చేశానండి.
చెప్పండి, భార్యాభర్తల తగాదా చెప్పండి.
ఏం లేదు, మొన్న ఇంట్లో నుంచి కొద్దిగా మా భార్య 11వ తారీఖున మధ్యాహ్నం వెళ్ళిపోయారు.
ఓకే.
అంటే మామూలుగా నేనేం తిట్టుకోకుండా కూడా నేను తిట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నానని వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళిపోయారండి?
వాళ్ళ పుట్టింటికండి.
పుట్టింటికి వెళ్ళారు. ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ మీకు?
ఏమి ఇవ్వలేదండి ఇంకా.
మరి మీరు ఫోన్ చేశారా?
నేను
పుట్టింటికి ఎందుకు వెళ్ళారని ఫోన్ చేసి కనుక్కున్నారా?
అదేమంటే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను, పని వెళ్ళకోకుండా 2-3 నెలల మట్టి ఆటోనగర్లో పనులు లేక వెళ్ళకపోతుంటే అప్పులు చేస్తున్నాను ఇష్టం వచ్చినట్టు అని వెళ్ళిపోయిందండి.
ఓకే. పిల్లలు ఉన్నారండి మీకు?
వెళ్ళిపోయి మళ్ళీ ఉన్నారండి. పాపకు మ్యారేజ్ కూడా అయింది.
ఓకే. అంటే మీరు సరిగా చూసుకోవట్లేదా సార్ ఆమెను?
పాపకు మ్యారేజ్ అయింది.
మీరు సరిగా చూసుకోవట్లేదా? పని చేయకుండా ఉన్నారా మీరు?
లేదండి, మామూలుగా ఇప్పుడు ఆటోనగర్లో ఇప్పుడు పనులు లేక 2 నెలలు బట్టి 3 నెలలు బట్టి సరిగ్గా వెళ్తలేదండి. పనులు ఉంటే వెళ్తాను, లేకపోతే ఇంట్లోనే ఉంటున్నానండి. కిరాణా షాప్ ఒకటి ఉంది.
మరి ఆవిడ కుటుంబం గడుస్తుందా మీకు?
గడవటం అంటే ఇబ్బందిగానే ఉంటుందండి. తర్వాత ఈ అద్దె ఇంట్లో ఉంటున్నాను, ఆ రెంట్ కడతాను కూడా బాగా అప్పు చేసి కట్టాల్సి వస్తుంది రెంట్.
ఓకే. మరి ఆవిడ ఏమన్నా పని చేస్తున్నారా మీ ఆవిడ?
అదే కిరాణా షాప్లోనే ఉంటారండి. నేను కిరాణా షాప్లో కానీ సరుకులు కానీ తెచ్చి పెడతా ఉంటాను, ఆమె అమ్ముతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అంటే కిరాణా షాప్ సరిగా రన్ అవ్వట్లేదండి మీది?
లేదు, రన్నింగ్ కూడా అవ్వట్లేదండి. దానికి కొద్దిగా పెట్టుబడి కావాలి. అలాగే పేటీఎం లోన్ తీసుకున్నాము, అవి పెట్టాము.
ఓకే.
2-3 నెలలు 4 నెలల తర్వాత మళ్ళీ అవి కూడా సరుకులు అయిపోయినాయి.
ఓకే, అర్థమైందండి. అంటే మీ కుటుంబము గడవట్లేదు, మీరు ఇంకా సంపాదించట్లేదు, లేకపోతే మీకు ఏదైనా దుర్వ్యసనాలు ఉండి ఏదైనా తాగి గీగి ఏదైనా వేస్ట్ చేస్తున్నారేమో, ఇలాంటి కారణాలు ఉంటేనే ఆమె చెప్పా పెట్టకుండా మీ కూతురు కూడా పెళ్ళైందని చెప్తున్నారు. మరి పెళ్ళైన కూతురు ఉండి కూడా ఆవిడ మీ భర్తను వదిలిపెట్టేసేసి వెళ్ళిపోయిందంటే తగిన కారణం ఉంటుందండి. మీరు వెంటనే మీ అత్తగారింటికి వెళ్ళి కూర్చోబెట్టి, పెద్దలతో కూర్చోబెట్టి మాట్లాడి ఏదో ఒక పని చేసుకొని ఇంటిని నడుపుతానని చెప్పేసేసి ఆవిడకు ఒక రకమైన భరోసా ఇచ్చి ఆవిడని తిరిగి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యాపారాల్లో ఒడిదుడుకులు మనకు సహజంగానే ఎవరికైనా ఉంటాయి. కాకుంటే మీరు వచ్చిన ఆదాయాన్ని ఏదైనా దుర్వినియోగం చేస్తుంటే అలాంటి పనులు మాత్రం చేయకుండా ఆవిడను పోషించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు ఇంకొక విషయం చెప్పారు, ఆవిడ కూడా ఇంట్లో కూర్చోకుండా అమ్మ పాపం కిరాణా షాప్లో కూర్చొని తనకి సహాయం చేస్తున్నారు కాబట్టి మీరు పెద్దలతోనే పరిష్కరించుకోండి. ఇది చట్టపరంగా వెళ్ళేటటువంటి విషయం కాదండి. మీరు కూర్చొని మాట్లాడుకోండి. వచ్చిందల్లా మీకు మనీ మ్యాటర్స్లోనే మీకు మనస్పర్ధలు వచ్చాయన్నమాట. అదండి. ఓకే.